Welcome back to my channel. ఇక ఇవాల్టి ఎపిసోడ్లోకి వెళ్తే, ఎప్పుడొచ్చారు మామయ్య అని రామ్ ప్రేమగా అడుగుతూ ఉంటే, మా బావగారికి చెల్లికి మళ్ళీ పెండ్లి జరిగింది కదా, చూడ్డానికని వచ్చాను అని శివకృష్ణ సమాధానమిస్తాడు. మళ్ళీ పెండ్లి జరగడమేంటి, మా అన్నయ్యకు తనకి మొదటిసారే కదా పెండ్లి జరిగింది అని గిరి డౌట్ అడుగుతాడు. అంటే బావకి 2 సార్లు, విద్యాదేవి టీచర్కి ఒక్కసారి పెండ్లి జరిగాయి కదా, ఆ విషయాన్నే చెప్తున్నారు అని చలపతి సమర్థిస్తాడు. అయినా ఆవిడేదో మీ సొంత చెల్లెలైనట్టు మా చెల్లి అని అంటారేంటి అని అర్చన అడిగేసరికి, విద్యాదేవి టీచర్ ఆయనని అన్నయ్య అని నోరారా పిలుస్తుంది కదండి, అందుకే తను అలా అన్నాడు అని లలిత అంటుంది. అంతేనా, లేక అప్పట్లో మీరు ఆవిడే సుమతి అని ఆడిన నాటకాన్ని మళ్ళీ ఆడాలి అని అలా అంటున్నారా అని అంటూ మహాలక్ష్మి ఎంట్రీ ఇస్తుంది. అది నాటకం కాదు, నిజమని మీకు త్వరలోనే తెలిసేలా చేస్తానత్తయ్యా అంటూ సీత మనసులో అనుకుంటుంది. ఇదంతా చూస్తుంటే అలాగే అనిపిస్తుంది జనా. నువ్వు విద్యాదేవి టీచర్ని పెండ్లి చేసుకోవడం వీళ్ళకి చాలా సంతోషం అన్నట్టుగా మాట్లాడుతున్నారు. అంతేకాకుండా ఆవిడ వీళ్ళ సొంత చెల్లి అన్నట్టుగా కూడా మాట్లాడుతున్నారు అని మహాలక్ష్మి అనగానే, విద్యాదేవి టీచర్ మా నాన్నకి రాఖీ కట్టింది కదా అత్తయ్య, అందుకోసమని మా నాన్న అలా అంటున్నారు అని సీత అనగానే, రాఖీ కట్టినందుకు అలా అంటున్నారా లేక రక్త సంబంధం ఉంది అని అలా అంటున్నారా అని మహాలక్ష్మి ఫిట్టింగ్ పెడుతుంది. నువ్వు విద్యాదేవిని పెండ్లి చేసుకున్నందుకు సంతోషంగాను, నేను తిరిగొచ్చినందుకు చాలా బాధగాను, వీళ్ళు విచారంగానూ ఉన్నట్టుగా అనిపిస్తుంది జనా అని మహాలక్ష్మి అనగానే, ఎందుకండి అలా మాట్లాడుతున్నారు, మాకు అలాంటి ఉద్దేశాలు ఏమీ లేవు అని శివకృష్ణ అంటాడు. నాకు యాక్సిడెంట్ జరగకముందే ఈ విద్యాదేవి టీచర్ని సుమతి అని ప్రూవ్ చేయడానికి వీళ్ళు చాలా ట్రై చేశారు. ఆ తర్వాత నాకు యాక్సిడెంట్ జరిగి కనబడకుండా పోయేసరికి ఈ విద్యాదేవి టీచర్కి నీతో పెండ్లి జరిపించేసింది. ఆ పెండ్లి అయిన వెంటనే రాని వీళ్ళు నేను తిరిగొచ్చాక వచ్చారు అంటేనే నాకు కాస్త డౌట్గా ఉంది. అసలు మీకున్న డౌట్ ఏంటత్తమ్మా అని సీత గట్టిగా అడిగేసరికి, ఇంతకు ముందే ఈ విద్యాదేవి టీచర్ని మీరు సుమతి అని నిరూపించడానికి చాలా ప్రయత్నాలు చేశారు. రేపొద్దున ఈవిడే సుమతి అని మీరు గట్టిగా మాట్లాడరని గ్యారెంటీ ఏముంది అని మహాలక్ష్మి అనగానే, ఏం గ్యారెంటీ లేదు మహా, ఖచ్చితంగా వాళ్ళు అదే మాట అంటారు అని అర్చన అంటుంది. అసలు విద్యాదేవి టీచర్ పెండ్లి అన్నయ్యతో ఒక ప్లాన్ ప్రకారం జరిగింది, నాకు తెలిసి ఇదే వాళ్ళ ప్లాన్ అనుకుంటాను వదినా అని గిరి అంటాడు. మొత్తం స్క్రిప్ట్ మీరే రాసుకుని అన్ని డైలాగులు మీరే చెప్తారా? అయినా వాళ్ళకి అలాంటి ఉద్దేశాలేవీ లేవని చెప్తున్నారు కదా అని చలపతి అనగానే, కానీ నాకు మాత్రం అలాంటి డౌటే ఉంది అని మహాలక్ష్మి అనగానే, ఇంతకుముందు విద్యాదేవి టీచర్ని ఎన్నిసార్లు మా అమ్మ అని చెప్పినా కూడా మనం నమ్మలేదు కదా పిన్ని అని రామ్ అంటాడు.
మనం నమ్మలేదు రామ్, కానీ వీళ్ళు మాత్రం నమ్మించే ప్రయత్నంలోనే ఉంటారు అని మహాలక్ష్మి అంటుంది. అలా ఎందుకంటారు మహా అని జన అనగానే, ఎందుకంటే వీళ్ళ పనే అది అని మహాలక్ష్మి అనగానే, అవును బావగారు, వీళ్ళు ఎప్పుడూ కూడా అదే పనిలో ఉంటారు అని అర్చన అనగానే, విద్యాదేవి టీచర్ని సుమతి వదిన అనొద్దు అని చెప్పేసి వదిన సీత నోరు మూయించేసింది. అందుకే సీత తన నోటితో చెప్పకుండా వాళ్ళ అమ్మా నాన్నలను పిలిపించి చెప్పిస్తుందేమో అని గిరి అంటాడు. సీతకి అలాంటి ఉద్దేశం ఏమీ లేదు, కానీ మీరే అని మరి అనిపించేలా ఉన్నారు అని చలపతి అనగానే, నువ్వు ఆపుతావా అన్నయ్యా? అసలు నాకు వీళ్ళ మీద కానీ సీత మీద కానీ నమ్మకం లేదు. ఇంతవరకు కూడా వీళ్ళు ఆ విద్యాదేవి టీచర్నే సుమతి అని నమ్మించే ప్రయత్నం చేశారు. ఇక భవిష్యత్తులో కూడా అలాగే నమ్మించరు అని నాకు గ్యారంటీ లేదు. అందుకే ఈ విద్యాదేవి ఒక పని చేయాలి. ఎవరు చెప్పినా, ఎవ్వరు ఏమని చెప్పినా కూడా నేను విద్యాదేవిని కాదు, ఆఖరికి నేను తను సుమతి అని ఒప్పుకున్నా సరే నేను సుమతిని కాదు విద్యాదేవినే అని చెబుతూ ఒక వైట్ పేపర్ మీద రాసి సైన్ చేసి నాకు ఇవ్వాలి అని మహాలక్ష్మి కండిషన్ చెప్పగానే ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా షాక్ అయిపోయి మహాలక్ష్మిని చూస్తూ ఉంటారు. రేపొద్దున తను నేను విద్యాదేవిని కాదు సుమతిని అని మనందరికీ అడ్డం తిరిగినా సరే ఆ వైట్ పేపర్ తనే విద్యాదేవి అని చెప్పడానికి సాక్ష్యంగా ఉంటుంది. ఈ సీత మనసులోనూ, ఈ శివకృష్ణ లలితల మనసులలోనూ, ఈ విద్యాదేవి టీచర్ మనసులోనూ ఎటువంటి దురుద్దేశము లేకపోతే నేనడిగినట్టుగా వైట్ పేపర్ మీద రాసి సంతకం పెట్టి ఇవ్వమని చెప్పండి అని మహాలక్ష్మి అనగానే, మళ్ళీ సుమతి గారు సంతకం పెట్టడం ఎందుకు చెల్లాయ్, తన నోటి మాట చాలదా అని చలపతి అడుగుతాడు. తను సుమతి అని నువ్వే ఇప్పుడు అంటున్నావు కదా అన్నాయ్, నువ్వే తను సుమతి అనగా లేనిది రేపొద్దున ఈ విద్యాదేవి టీచరో, లలిత శివకృష్ణ గారో, లేక ఈ సీతో తనే సుమతి అని అనదని గ్యారంటీ ఏముంది? అందుకే సంతకం చేయమని అడుగుతున్నాను అని మహాలక్ష్మి అనగానే, నువ్వు అడిగిన దానిలో ఏమీ తప్పేమీ లేదు మహా, ఈ మాత్రం జాగ్రత్త నువ్వు తీసుకోవాల్సిందే అని అర్చన అంటుంది. అసలే ఆవిడ గారి అన్నయ్య గారు పోలీసు, తిమ్మిని బమ్మిని చేయగల సమర్థులు, కాబట్టి నువ్వు చేసేది తప్పేమీ కాదు వదినా అని గిరి సపోర్టిస్తాడు. నేను పోలీస్నే కావచ్చు, కానీ ఎప్పుడూ కూడా ఒక నిరపరాధికి శిక్ష వేయలేదు అని శివకృష్ణ అనగానే, మేము చెప్పింది నిజం, అది మీరు నమ్మకపోతే అది మీ ఇష్టం, అంతేకాని మా మీద నిందలు మాత్రం వెయ్యకండి అని లలిత అంటుంది. మా పిన్ని అడిగిన దానిలో తప్పేముంది అత్తయ్య, అయినా తను విద్యాదేవి టీచర్ కాదు సుమతి అని సుమతి కాదు విద్యాదేవి టీచరే అని సంతకం పెట్టడానికి టీచర్ గారు మీకేం అభ్యంతరం ఉంది అని రామ్ అడుగుతాడు. తనకి అభ్యంతరం ఉన్నా సరే సంతకం పెట్టే తీరాలి రామ్ అని మహాలక్ష్మి ఆర్డర్ వేస్తుంది. ఇదంతా చూస్తున్న సీత, సరే అత్తయ్య, మా అత్తయ్య ఖచ్చితంగా సంతకం పెడతారు. నేను సుమతిని కాదు, ఎప్పుడూ నేను విద్యాదేవి టీచర్నే అని చెప్పేసి తను వైట్ పేపర్ మీద రాసి మరీ సంతకం పెట్టిస్తారు అని సీత అనగానే, ఇంకే నీకు ప్రియాతి ప్రియమైన సీత కూడా ఒప్పుకుంది అని అంటూ మహాలక్ష్మి పేపరు ప్యాడు తేవడానికి వెళ్తుంది. అసలు సీతేంది ఇలా మాట్లాడింది అని లలిత షాక్ అవుతూ ఉంటే, ఒకవేళ సుమతి ఇలా కనుక సంతకం పెడితే జీవితంలో ఇంకెప్పటికీ సుమతిని అని చెప్పలేదు కదా అని శివకృష్ణ టెన్షన్ పడుతూ ఉంటాడు. అసలు సీత ఇలా మాట్లాడడమేంటి, దీని వెనకాల ఇంకేదైనా పెద్ద స్కెచ్ వేసిందా, అర్థం కావడం లేదే అని చలపతి కూడా షాక్తో చూస్తూ ఉంటాడు. ఇంతలో మహాలక్ష్మి పెన్ను, పేపర్, ప్యాడ్ మూడు తీసుకుని వచ్చి విద్యాదేవి టీచర్కి ఇస్తుంది. సంతకం పెట్టండి అని చెప్తుంది. సుమతి ఆలోచనలో పడిపోయి అటు ఇటు చూస్తూ సీత వైపు కూడా చూసి సీత ఏమీ చేయకపోయేసరికి సైలెంట్గా ఆలోచనలో పడిపోతుంది. ఏంటి ఇంకా అలా ఆలోచిస్తున్నారు, సంతకం పెట్టండి టీచర్ గారు అని చెప్పేసి మహాలక్ష్మి వెటకారంగా అడుగుతూ ఉంటుంది. సుమతి సంతకం పెట్టడానికి పేపర్ మీద పెన్ను ఇలా పెడుతూ ఉండగానే ఒక్క నిమిషం టీచర్ అని సీత అనేసరికి సుమతికి ప్రాణం లేచొచ్చినట్టు అవుతుంది. ఆ పేపర్ని కరెక్ట్గా సగానికి మరిచి పైన భాగంలో మహాలక్ష్మి అత్తయ్య చెప్పిన మ్యాటర్ రాసి సంతకం చేయండి, కింద భాగంలో మహాలక్ష్మి అత్తయ్య సంతకం చేస్తారు అని సీత అనగానే, నేనెందుకు సంతకం పెడతాను సీత, నాకేమవసరం అని మహాలక్ష్మి అంటుంది. విద్యాదేవి టీచర్ అలా రాసి సంతకం పెట్టాలి అంటే మీరు కూడా నేను చెప్పినట్టు ఒక మ్యాటర్ రాసి సంతకం పెట్టాలత్తయ్యా అని సీత అనేసరికి నేనేం రాయాలి అని మహాలక్ష్మి అడుగుతుంది. ఆవిడ సుమతి కాదు, విద్యాదేవి టీచరే అని సంతకం పెట్టి ఇవ్వమని మీరు అడిగారు. అలాగే ఆ విద్యాదేవి టీచరు విద్యాదేవి అత్తయ్యగా ఎప్పటికీ ఈ ఇంట్లోనే ఉంటారు అని మీరు రాసి సంతకం చెయ్యండి అని సీత అనగానే మహాలక్ష్మి ఫ్యూజులు ఎగిరిపోతాయి. చలపతి మాత్రం చాలా సంతోషంగా, నేను అనుకున్నాను సీత ఏదో ఫిట్టింగ్ పెడుతుందని, అదిరిపోయింది ఫిట్టింగ్ అని మనసులో అనుకుంటూ ఉంటాడు. నేను అడిగింది రాసి సంతకం పెట్టడానికి మీరు రెడీ అయితే మీరు అడిగింది రాసి సంతకం పెట్టడానికి విద్యాదేవి అత్తయ్య కూడా రెడీనే అని సీత అనగానే, నేనెందుకు సంతకం పెట్టాలి, అయినా దానికి దీనికి సంబంధం ఏమిటి అని మహాలక్ష్మి నిలదీసి అడుగుతుంది. సంబంధం ఉంది అత్తయ్యా, ఆవిడ సుమతి అత్తయ్య అయ్యారనుకో, ఆవిడ ఇక్కడ ఉండడానికి మీ పర్మిషన్ అస్సలు అవసరం లేదు. కానీ మీరు తను విద్యాదేవి టీచరే అంటున్నారు. అలాంటప్పుడు విద్యాదేవి అత్తయ్యగా తను మామయ్య పక్కన ఈ ఇంట్లో ఉండడానికి మీ పర్మిషన్ కూడా కావాలి కదా. చాలా కరెక్ట్గా అడిగావు సీత, అదే చెల్లాయ్, ఈవిడ సుమతి కాదు అని రాసివ్వమని నువ్వడుగుతున్నావు. అలాగే రేపొద్దున నీకిష్టం లేని ఈ విద్యాదేవి టీచర్ని నువ్వు ఇంట్లో ఉంచుకోకుండా బయటికి గెంటేస్తావని, అలా గెంటేయకుండా ఉంటావని గ్యారెంటీ ఏంటి అని సీత అడుగుతుంది అని చలపతి అంటాడు. సీతకి అసలు నీ సపోర్ట్ ఏంటన్నయ్యా అని అర్చన గట్టిగా అనేసరికి, సీత అడిగిన దానిలో చలపతి అడిగిన దానిలో న్యాయమే ఉంది కదండమ్మా. అయినా మీరు గ్యారంటీ అడిగినప్పుడు విద్యాదేవి టీచర్ సెక్యూరిటీ గురించి కూడా మేము ఆలోచించాలి కదా అని శివకృష్ణ అంటాడు. మీరు కావాలనే ఎదురు తిరుగుతున్నారు, అలా ఎలా కుదురుతుంది అని గిరి అనగానే, ఏంటత్తయ్యా ఇది మీ అభిప్రాయం కూడానా అని సీత అడుగుతుంది. అవును, నా అభిప్రాయం కూడా అదే, నేను అలా ఎప్పటికీ రాసివ్వను అని మహాలక్ష్మి అంటుంది. సీత వెంటనే సుమతి దగ్గరికి వెళ్ళి ఆ వైట్ పేపర్ని తీసుకొని వచ్చి మహాలక్ష్మి ఎదురుగా నిలబడి ఆ పేపర్ని ముక్కలు ముక్కలుగా చించేసి, అయితే సుమతి అత్తమ్మ కూడా అలా రాయడం కుదరదు అని చెప్పేసి ఆ పేపర్ ముక్కలన్నీ కూడా మహాలక్ష్మి ముఖాన విసిరి కొడుతుంది. సీత, నేను చెప్పినట్టు మీరు వినాలా లేక మీరు చెప్పినట్టు నేను వినాలా అని మహాలక్ష్మి కోపంగా అడిగేసరికి, నువ్వే చెప్పు మామా, మీ పిన్ని చెప్పినట్టు మేము విన్నప్పుడు మేము చెప్పినట్టు కూడా మీ పిన్ని చెయ్యాలి కదా అని సీత అడుగుతుంది. అవును పిన్ని, నువ్వు అడిగిన దాంట్లో న్యాయం ఉన్నట్టే సీత అడిగిన దానిలో కూడా న్యాయం ఉంది కదా పిన్ని అని రామ్ సపోర్ట్ చెయ్యగానే, ఏంటి రామ్ నువ్వు సీతకి సపోర్ట్ చేస్తున్నావు అంటే నన్నే తప్పు పడుతున్నావా, నన్ను ఎదిరించే స్థాయికి వచ్చేసావా అని మహాలక్ష్మి కోపంగా అరుస్తూ ఉంటే, ఇంకా ఆపుతారా అని జన కోపంగా అడుగుతాడు. అయినా మహా, అనవసరంగా గొడవలెందుకు చేస్తున్నావు, ఈ గొడవలన్నీ అవసరం లేదు అని కోపంగా జన అంటుంటే, అది కాదు జన అని మహాలక్ష్మి మధ్యలో దూరబోతూ ఉంటే జన కోపంగా విద్యాదేవి చేతిలో ఉన్న ప్యాడ్ని తీసుకొని విసిరి కొట్టి మరీ, ఈవిడ విద్యాదేవి టీచరే సుమతి అని ఎందుకంటుంది, అనాల్సిన అవసరం ఎందుకొస్తుంది? ఎవ్వరూ ఏమీ అనాల్సిన అవసరం లేదు, ఏమీ రాయాల్సిన అవసరం లేదు, ఊరికే చిన్న విషయాన్ని పెద్దది చెయ్యకండి, అందరూ వెళ్ళండి ఇక్కడి నుంచి అని గట్టిగా అరిచేసి జన అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మిగిలిన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతే మహాలక్ష్మి సీత మాత్రం ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. మహాలక్ష్మి సీతని కోపంగా చూస్తుంటే గెలిచిన సంబరంగా సీత ఆనందంగా కనబడుతూ ఉంటుంది. ఏంటత్తయ్యా, మీరు మా సుమతి అత్తయ్యను ఇరికించాలని ప్రయత్నించారు, బాగానే ప్లాన్ చేశారు, కానీ చివరికి ఆ ప్లాన్లో మీరే ఇరుక్కుపోయారు కదా అని అనగానే, నువ్వు ఆ విద్యాదేవి టీచర్ని సుమతి అనను అని నాకు మాటిచ్చావు, మర్చిపోయావా అని మహాలక్ష్మి అంటుంది. విద్యాదేవిగా అయినా సరే మా అత్తమ్మను మామయ్య పక్కన ఈ ఇంట్లోనే ఉంచాలి అని నాకు నేనుగా కూడా మాటిచ్చుకున్నానత్తయ్యా అని సీత అనగానే, ఈ ఇంట్లో నా మాట మాత్రమే చెల్లుతుంది, అని మహాలక్ష్మి అనగానే, నేనుండగా మీ ప్లాన్లైతే ఏవీ చెల్లవు, ఆవిడను మీరు ఏమీ చెయ్యలేరు అని సీత కూల్గా చెప్తుంది. నేను ఏం చెయ్యగలను అన్నది నీకు బాగా తెలుసు కదా అని మహా అనగానే, మీరు ఏదైనా చేస్తే నేను అడ్డుపడతాను అని మీకు కూడా బాగా తెలుసు కదా అని సీత అనగానే, ఎన్ని రోజులు ఇలా అడ్డుపడతావో నేను కూడా చూస్తాను అని మహాలక్ష్మి అంటుంది. ఎన్నాళ్ళైనా ఎన్నిసార్లైనా సరే మీకు ఆనకట్టలా నిలిచి అడ్డుకట్టలు వేస్తూనే ఉంటాను అని చెప్పేసి సీత అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. నెక్స్ట్ సీన్లో లాన్లో సుమతి, శివకృష్ణ, లలిత ముగ్గురు మాట్లాడుతూ ఉంటారు. నువ్వు పెండ్లైనందుకు సంతోషపడాలో లేక ఇంకా విద్యాదేవి టీచర్ లాగే ఉండిపోయినందుకు బాధపడాలో అర్థం కావట్లేదమ్మా అని శివకృష్ణ అనగానే, ఇక జీవితాంతం నువ్వు విద్యాదేవిగానే ఉండాల్సొస్తుందేమో అని భయమేస్తుంది వదినా, ఇంకెప్పుడు ఇంట్లో వాళ్ళకి నువ్వు సుమతివి అని నిజం తెలుస్తుంది అని లలిత అడుగుతుంది. దేనికైనా సరే టైం రావాలి కదా వదినా. మహాలక్ష్మి చేయించిన యాక్సిడెంట్ నుంచి బయటపడ్డ తర్వాత నేను చాలా సంవత్సరాలు కోమాలో ఉండాల్సొచ్చింది. కోమాలో నుంచి బయటపడ్డ తర్వాత నా గురించి నాకు అర్థం కావడానికి, నేనెవరో తెలుసుకోవడానికి నాకే చాలా టైం పట్టింది. ఆ తర్వాత రూపం మారి నేను మీ దగ్గరికి వస్తే నేనే సుమతిని అని మీరు అర్థం చేసుకోవడానికి కూడా మీకు చాలా టైం పట్టింది. నా మీద ఉన్న నమ్మకం కారణంగా సీత నన్ను సుమతి అని నమ్ముతుంది. కానీ నా కడుపున పుట్టిన నా కన్న పిల్లలు వాళ్ళ పిన్ని మీద ఉన్న అభిమానంతో, నమ్మకంతో నన్ను ఈ మారిన రూపంలో చూసి వాళ్ళ అమ్మగా గుర్తించలేకపోతున్నారు. నన్ను ఎంతగానో ప్రేమించి పెండ్లి చేసుకున్న మా ఆయన నా రూపం మారిపోయిన కారణంగా నన్ను సుమతిగా అంగీకరించలేక ఆ మహాలక్ష్మి మాటలకు లొంగిపోయి అయోమయంలో పడిపోయారు. ఇక నిజమే తెలిసిన మహాలక్ష్మి తన స్థానం ఎక్కడ పోతుందో అని చెప్పేసి నన్ను సుమతిగా ఎవ్వరినీ అంగీకరించకుండా చేస్తోంది. ఇక అర్చనాగిరి గుడ్డిగా మహాలక్ష్మిని మాత్రమే నమ్ముతారు. ఇలాంటి టైంలో నేను ఇక్కడ విద్యాదేవిగా ఉండడమే చాలా ఎక్కువ. ఏదో ఆ సీత పుణ్యమా అని చెప్పి నా భర్తకు నేను మళ్ళీ దగ్గర కాగలిగాను. ఈ ఇంట్లో నా పేరు ఏదైనా సరే సీత నాకు ఈ స్థానాన్ని తిరిగిచ్చింది. ఆ సంతోషం, ఆ సంతృప్తి రెండూ నాకు చాలు. అయినా నేనిప్పుడు ఆలోచిస్తుంది నా గురించి కాదు. ఏదో ఒక రోజు నేనే సుమతిని అన్న విషయం అందరికీ తెలిసిపోతుంది. దాని గురించి నేను ఆలోచించడం లేదు. ఇప్పుడు సీత గురించి మనం ఆలోచించాలి అని సుమతి అనగానే శివకృష్ణ, లలిత చాలా షాక్ అయిపోతారు. అయినా ఇప్పుడు సీతకేమైందమ్మా? సీతారాం ఇద్దరూ కూడా అన్యోన్యంగా చక్కగా ఉన్నారు కదా అని శివకృష్ణ అనగానే, అవును, సీత గురించి ఎందుకంతలా ఆలోచిస్తున్నావు సుమతి? అక్కడ సూర్య, మధుమిత ఇద్దరూ సంతోషంగా ఉన్నారు. ఇక్కడ రామ్, సీత ఇద్దరూ సంతోషంగానే ఉన్నారు. మహాలక్ష్మి కూడా సీత తన కోడలే అని చెప్పి ఒప్పుకుంది కదా, నువ్వు ఎందుకు టెన్షన్ పడుతున్నావు అని లలిత అడుగుతుంది. నేను పడుతున్న టెన్షన్ వేరులే వదినా అని సుమతి అంటూ ఉండగానే ఇవాల్టి ఎపిసోడ్ అయిపోతుంది.
నా సీరియల్ గనక మీకు నచ్చినట్టయితే please subscribe my channel, give one like. Thank you so much friends. Bye bye.